అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో Chiluku dvadashi కథను గురించి తెలుసుకుందాం. ఈ వ్రతమును ఐదు సంవత్సరములు చేసుకుంటారండి. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి సమస్త పాపములు నశించి అష్టైశ్వర్యములు కలిగి సుమంగళిగా వర్ధిల్లుతారు. ఇప్పుడు కథ. చాలా సంవత్సరాల క్రితము ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆ బ్రాహ్మణ దంపతులకు సంతానము లేదు. అందువలన వారు చాలా చింతించేవారు. ఆ బ్రాహ్మణుడు సంతానం కొరకు విష్ణుమూర్తిని గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడువుగా విష్ణుమూర్తి గురించి ఆ బ్రాహ్మణుడు తపస్సు చేశాడు. ఆ బ్రాహ్మణుని భక్తికి మెచ్చి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి ఆ బ్రాహ్మణునితో, నీవు ఎందుకు తపస్సు చేసినావు? నీకు ఏమి వరం కావాలో కోరుకొమ్మని అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు విష్ణుమూర్తికి నమస్కారం చేసి, స్వామి, మాకు పిల్లలు లేక చాలా చింతిస్తున్నాము. కావున మాకు సంతానమును ప్రసాదించుమని కోరుకున్నాడు బ్రాహ్మణుడు. విష్ణుమూర్తి, ఓ బ్రాహ్మణ, నీకు సంతానం కావాలంటే ప్రసాదిస్తాను. కానీ నీకు సంతానము కావాలంటే నీ తలరాతలో ఒకటి ఉంది. ఆడపిల్ల కావాలంటే ఐదవతనము ఉండదు. మగపిల్లవాడు కావాలంటే ఆ పిల్లవాడికి ఆయుర్దాయము లేదు. కాబట్టి ఐదవతనము లేని ఆడపిల్ల కావాలా లేదా ఆయుర్దాయం లేని మగపిల్లవాడు కావాలనా అని అడిగాడు. బ్రాహ్మణుడు విష్ణుమూర్తితో ఐదవతనము లేని ఆడపిల్లనే కావాలి అని కోరుకున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, నీ కోరిక ప్రకారము ఆడ శిశువు జన్మిస్తుందని చెప్పి అంతర్ధానమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత ఆ బ్రాహ్మణ దంపతులకు ఒక ఆడ శిశువు జన్మిస్తుంది. ఆ బ్రాహ్మణ దంపతులు ఆ పిల్లకు నారాయణమ్మ అనే పేరు పెట్టిరి. ఆమె దినదినము పెరిగి పెద్దదయ్యింది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆ పిల్ల పెరిగి పెద్దదైనప్పటి నుండి ఆ దంపతులు చింతించుచుండిరి. ఆమెకు పెళ్లి చేసినచో ఆమెకు ఐదవతనము ఉండదని విష్ణుమూర్తి చెప్పినాడు. కాబట్టి ఆమె పెళ్లి గురించి విచారిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. దంపతులు వారి కుమార్తెకు పెళ్లి చేయ తలపెట్టినారు. చాలా విచారిస్తూ అడవిలోనికి వెళ్ళారు. ఆ బ్రాహ్మణ దంపతులు విచారిస్తూ ఒక బండరాయికి పెళ్లి చేద్దామని అనుకున్నారు. వాళ్ళు ఒక బండరాయిని వెతుకుచుండగా అక్కడ వారికి ఒక కృష్ణుని విగ్రహం కనబడింది.
ఆ బ్రాహ్మణ దంపతులు వారి కూతుర్ని ఆ కృష్ణుని విగ్రహంతో పెళ్లి చేశారు. కృష్ణుని విగ్రహానికి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయగానే ఆ విగ్రహము పెద్ద శబ్దం చేసి బ్రద్దలై పిండిగా మారినది. ఆ విగ్రహము పిండిగా మారగానే ఆ అమ్మాయి చాలా చింతిస్తూ ఏడుస్తూ వారి ఊరిలోకి వెళ్ళి కృష్ణుని గురించి తపస్సు చేయడం ప్రారంభించింది. కొన్ని రోజుల తర్వాత ఆమె యొక్క తల్లిదండ్రులు మరణించారు. ఆమె ప్రతిరోజు కృష్ణుని గురించి తపస్సు చేస్తూ ఉండేది. ఆమె ప్రతిరోజు తపస్సు చేస్తూ ఉండేది. ఆమె ఇంటి ముందుకు ఎవరైనా వచ్చి ఏమైనా పెట్టుమని అడిగినా ఏమీ పెట్టేది కాదు. దానము చేసేది కాదు. అంటే దాన ధర్మాలు ఏమీ చేసేది కాదు. ఆ వచ్చిన వారితో ఆమె, మా ఇంటికి రాకండి నారాయణ, నన్ను ఎవ్వరూ ఏమీ అడగకండి నారాయణ అంటూ ఉండేది. అందువల్ల ఆమెకు ఊర్లో వారందరూ కలిసి ఇంట్లో నారాయణమ్మ అని పేరు పెట్టారు. కొన్నాళ్లకు ఆమె ముసలిదైపోయింది. మరణించే సమయం వచ్చింది. అప్పుడు నారాయణమూర్తి ఆమెను పరీక్షింపదలచి ఆమె ఇంటి ముందుకు వచ్చి భిక్ష వేయమని అడుగుతాడు. ఆమె భిక్షమడిగే అతనిని వెళ్ళిపొమ్మని చాలాసార్లు అంటుంది. ఎన్నిసార్లు వెళ్ళిపొమ్మన్నా కసురుకున్నా నారాయణమూర్తి వేషంలో ఉన్న భిక్షకుడు భిక్ష అడుగుతూనే ఉంటాడు. ఆమెకు చాలా కోపం వచ్చి కసురుకుంటూ ఇల్లు అలుకుతున్న అలుకు గుడ్డ ఆమె చేతిలో ఉంటుంది. ఆ గుడ్డను భిక్షకునిపై visiri కొడుతుంది. నారాయణమూర్తి రూపంలో ఉన్న భిక్షకుడు ఆ గుడ్డను తీసుకొని వెళ్లుతుండగా ఆ గుడ్డలో నుండి ఒక కందిగింజ దొరుకుతుంది. ఆ కందిగింజను తీసుకొని నారాయణమూర్తి ఆ కందిగింజను భూమిలో నాటుతాడు. ఆ కందిగింజ పెరిగి పెద్దదై చెట్టయ్యేసరికి నారాయణమ్మ చనిపోయెను. అప్పుడు నారాయణమూర్తి నారాయణమ్మను తీసుకొని కంది చెట్టుపై ఉంచి కందిగింజలు తినుకుంటూ ఉండుమని చెబుతాడు. నారాయణమ్మను పురుగు రూపంలో ఆ చెట్టుపైన ఉంచుతాడు. చనిపోయిన నారాయణమ్మ కంది చెట్టుపై ఉంటూ కందిగింజలను తింటూ ఉంటుంది. ఒకరోజు లక్ష్మీదేవి Chiluku dvadashi వ్రతం చేసుకోవడానికి భూలోకము వస్తుంది. లక్ష్మీదేవి కంది చెట్టు నీడలో చిలుకు వ్రతం చేస్తూ చిలుకు దంచుకుంటూ ఉంటుంది. అలా చిలుకు దంచుతుండగా ఆ చిలుకు చినుకులు ఆ పురుగు మీద పడి ఆ పురుగు యొక్క పాపాలన్నీ నశించి మనుష్య రూపము దాలుస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం కాగా ఆమె నాకెందుకు ఇలా జరిగింది అని అడుగుతుంది.
అప్పుడు నారాయణమూర్తి ఆమెతో, నీవు ఎవ్వరికీ దాన ధర్మాలు చేయలేదు. నేను నిన్ను ఉద్ధరించడానికి భూలోకము వచ్చాను. భిక్షకుని రూపంలో వచ్చి నిన్ను భిక్షము అడగగా నువ్వు నన్ను తిట్టుకుంటూ కసురుకుంటూ నీ చేతిలో ఉన్న అలుకుగుడ్డను నాపై విసిరావు. అలుకుగుడ్డలో నాకు ఒక కందిగింజ దొరికింది. దానిని నేను భూమిలో నాటగా కంది చెట్టు అయ్యింది. నీవు చనిపోయిన తర్వాత నిన్ను పురుగు రూపములో చేసి దానిపైన నిన్ను ఉంచాను. నువ్వు ఇలా మారడానికి కారణము లక్ష్మీదేవి చిలుకు దంచుకున్నప్పుడు చిలుకు చినుకు నీపై పడడం వలన నీవు చేసిన అన్ని పాపాలు నశించి నీకు ఈ రూపం వచ్చింది అని చెబుతాడు విష్ణుమూర్తి ఆమెతో. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. ఆమె నారాయణమూర్తితో, నేనెప్పుడు నీ పాదాల దగ్గర ఉండేలాగా చెయ్యమని కోరుకుంటుంది. ఆమెకు పుష్పమై నా పాదాల దగ్గర ఉంటావని వరమిస్తాడు విష్ణుమూర్తి. లక్ష్మీదేవి కూడా ఆమెకు ఎప్పుడూ ఐదవతనము ఉండేలాగా వరమిస్తుంది. ఆమె పుష్పమై విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉంటుంది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి, వ్రతం చేసుకున్న వారికి, భోజనానికి వెళ్ళిన వారికి అష్టైశ్వర్యములు కలిగి నిత్య సుమంగళిగా ఉంటారు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. ఈరోజు వీడియోలో kshirabdhi dwadasi వ్రతకథను తెలుసుకుందాం. ఈ వ్రతమును ఐదు సంవత్సరాలు చేస్తారండి. చేయలేని వారు ఈ కథను విన్నను అనంతమైన పుణ్యఫలము లభిస్తుంది. కథను చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి. పూర్వము ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకొని తమ్ములతో కూడి ద్వైతవనమందుండగా అచ్చటికి అనేక ఋషులతో కూడి వ్యాసుల వారు వచ్చిరి. అట్లు వచ్చిన వ్యాసుని గని ధర్మరాజు తగు పూజలు సలిపి కూర్చుండబెట్టి తానును వారి ఆజ్ఞను పొంది కూర్చుండి కొంత తడువు మాట్లాడి ఆయనతో, స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉపదేశించదగిన వారు, మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యులకు సర్వకామములను ఏ ఉపాయం చేత సిద్ధించునో సెలవిండు అని అడగగా వ్యాసుడు, నాయన, మంచి ప్రశ్న చేసినావు. ఈ విషయమును పూర్వం నారదమహాముని బ్రహ్మను అడగగా అతడు సర్వకామప్రదములగు రెండు వ్రతములు చెప్పినాడు. kshirabdhi dwadasi వ్రతము, క్షీరాబ్ది శయన వ్రతము అను ఆ రెండు వ్రతములలో kshirabdhi dwadasi వ్రతమును నీకు చెప్పెదను వినుము. కార్తీక శుక్ల ద్వాదశి నాడు ప్రొద్దుగూకిన తర్వాత పాలసముద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడును మునులతోడును లక్ష్మితోడును కూడి బృందావనమునకు వచ్చి ఉండి ఒక ప్రతిజ్ఞ చేసినాడు. ఏమనగా, ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులతో దేవతలతో కూడి బృందావనమున వెంచేసియున్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో వాడు సర్వపాపములు విడి నా సాయుధ్యమును పొందును అని శపథము చేసినాడు. కావున నీవును పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానమెట్టిదో నాకు చెప్పుమని అడగగా వ్యాసుడిట్లు చెప్పదొడంగెను. ధర్మరాజా, Ekadashi నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారణ చేసుకొని సాయంకాలమున మరలా స్నానము చేసి శుచి అయి తులసి కోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి తులసీమాలయందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తర్వాత కొబ్బెర, బెల్లము, ఖర్జూరము, అరటిపండ్లు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములొసగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహత్యమును దీపదాన ఫలమును విని అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరిచి వ్రతము పూర్తి చేయవలెను. ఇట్లే మానవుడు చేసినను ఇష్టముగాంచును. ధర్మరాజది విని దీపదాన మహిమను చెప్పుమని అడగగా వ్యాసుడు చెప్పుచున్నాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమనెవ్వరూ చెప్పగలుగును? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక్క దీపదానము చేసిన ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకెక్కువగా చేసిన ఆ ఫలమును నేను చెప్పలేను. భక్తితో ఒక్క వత్తితో దీపం పెట్టినా బుద్ధిశాలియగును, రాజగును.
నాలుగు వత్తులు వేసి వెలిగించిన.
పది వేసిన విష్ణు సాయుధ్యము పొందును. వేయి వత్తులు వేసినచో విష్ణురూపుడగును. ఇది బృందావనములో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసం ఆవు నెయ్యి జ్ఞానమోక్షముల నొసగును.
నువ్వుల నూనె సంపదను కీర్తిని ఇచ్చును. ఇప్ప నూనె భోగప్రదము. అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవ నూనె మిగుల కోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యమును తొలగించును. వీనిలో కొంచెమైనా ఆవు నెయ్యి కలిసిన దోష పరిహారమగును. ఈ దీపదానం వలననే ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రాదులను ముక్తిగాంతురు. బృందావనమందు ఒక మంటపము గట్టి వరుసగా దీపఫక్తులు పెట్టి ఉన్న వాటిని ఎవడు చూచి ఆనందింపపడునో వాని పాపములన్నీ నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులగుదురు అని చెప్పగా విని ధర్మరాజు మహా ఆనందము చెంది తులసి మహత్యమును చెప్పుమని కోరగా వ్యాసుడు చెప్పుచున్నాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమలోకమును పొందుదురు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైనను తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికెన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమందుందురు. తులసి దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనం వేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరును దాల్చుట, తులసి దళము భక్షించుట పాపహరములు. తులసి ఉన్న చోటునకు యమకింకర్లు రారు. ఎనుమూలే అను మంత్రమును పఠించు వారికి అనేక బాధయు అంటదు. యమకింకర్లు దగ్గరికి రారు. ఈ తులసి సేవయందే ఒక పూర్వకథను చెప్పేదను వినుము. కాశ్మీరా దేశ వాసులగు హరిమేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి తోటను చూచిరి. చూచిన తోడనే వారిలో సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారములు చేసెను. అది చూచి హరిమేధుడు ఇది ఏమని అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాగా ఉన్నదని ఒక మర్రి చెట్టు నీడకు చేరి తులసి కథ నిట్లు చెప్పదొడిగెను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఎన్నియో ఉత్తమ వస్తువులు పుట్టెను. తర్వాత లక్ష్మీదేవి పుట్టెను. తర్వాత అమృత కలశము పుట్టెను. ఆ అమృత కలశమును చేతబూని మహా ఆనందం పొంది విష్ణువు ఆ కలశంపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి తులసిని తోడమీద నుంచుకొని నీవు లోకములను పావనము చేయగల దానవగుమని ప్రేమ మీర పలికెను. అందువలన నారాయణకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగియుండును. అందువలన నేను తులసికి మ్రొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొర్రలో నుండి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజముతో నిలిచియుండగా హరిమేధ సుమేధులు చూసి దివ్యమంగళ విగ్రహదారులైన మీరు ఎవరని అడిగిరి. ఆ పురుషులు మీరే మాకు తండ్రులు, గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడిట్లనియెను: నేను దేవలోకవాసిని, నా పేరు ఆస్తికుడందురు. నేనొకనాడు అప్సరసలతో కూడి నందనవనమున కామ వికారముచే మైమర్చి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన సమాధి చలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూసి, నీవు మదోన్మత్తుడవై ఇట్లు నా కలజడి కలిగించితివి, కావున బ్రహ్మరాక్షసుడవు అగుమని శపించి తప్పిదము పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు కనుక వారి వలన తప్పులేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నుణ్ణి చేయగా ఆయన అనుగ్రహము కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడవు అవుదువని అనుగ్రహించెను. నేనును బ్రహ్మరాక్షసున్నై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయ వలన నేను శాపమోక్షమును నొందితిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతము చెప్పసాగాను. ఈయన పూర్వముక ముని కుమారుడిగా నుండి గురుకులవాసము చేయుచుండి ఒక అపరాధం వలన బ్రహ్మరాక్షసుడవగు మని గురువు వలన శాపం పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మమ్ము అనుగ్రహించినారు. కావున మీ తీర్థయాత్ర ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను బోవగానే బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగడుచు యాత్రను ముగించుకొని ఇండ్లకేగిరి. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి ఉత్తమగతిని చెందుదురని బ్రహ్మ నారదునకు చెప్పెను అని వశిష్ఠుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ది వ్రతము తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు అని చెప్పెను. కథా సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.